నమస్తే. ఆశ్వేజ మాసం మొదటి రోజు అంటే అమావాస్య దాటి ఆశ్వేజ మాసంలో మొదటి రోజు పాడ్యమి రోజు వచ్చేటువంటిది బతుకమ్మ పండుగలో రెండవ రోజు అవుతుంది. ఈ రెండవ రోజు బతుకమ్మకి ఒక పేరైతే పెట్టారు. నిజానికి బతుకమ్మలకి ఏమైనా ప్రత్యేకించి పేర్లు ఉన్నాయంటే నాకు తెలిసి మా చిన్నప్పుడు అసలు ఏ పేరు కనబడలేదు. ఈ మధ్య కాలంలోనే ఈ 9-10 సంవత్సరాల నుండి ఈ పేర్లు అయితే వింటున్నాను. మరి అప్పుడు పేరు లేకుండా ఇప్పుడు ఎలా పేరు వచ్చింది? బతుకమ్మ అనేది ఎన్నో సంవత్సరాలు ఉందే కదా అని అడుగుతారు కదా. అప్పుడు పేరు లేదు, కానీ ఈ పేరు ఏదైతే చెప్తున్నారో ఆ పేరుకు సరిపోయిన నైవేద్యం పెట్టడం ఉండేది. అంటే ప్రతిరోజు బతుకమ్మకి ఏదో ఒక నైవేద్యం పెట్టేవాళ్ళు. అలా నైవేద్యం పెడుతున్నటువంటి నైవేద్యాలని ఆసరగా చేసుకుని ఇప్పుడు పేర్లు అయితే పెట్టారు. రెండవ రోజు ఏమన్నారు? అది అటుకుల బతుకమ్మ అన్నారు. అంటే అటుకులు నైవేద్యంగా పెడతారు. అంటే అటుకులలో కాసింత బెల్లం కలిపి అమ్మకు నైవేద్యం పెడతారు కదా. బతుకమ్మ ఆడేటప్పుడు రోజు పూలే కదా పేర్చాం కదా, అమ్మని అక్కడ పెట్టాం కదా అని ఏదో వెళ్ళి ఆడేయడం కాదు. ప్రతిరోజు కూడా ఆ పూలని ఒక రకంగా ఒక గోపురంలాగా పేర్చిన తర్వాత పైన గౌరమ్మని పెడతాము. గౌరీదేవి అందులో ప్రతిష్ఠితమై ఉంది కాబట్టి అమ్మవారి రూపం, ఆ అమ్మవారికి తప్పనిసరిగా నైవేద్యం పెట్టాలి. నైవేద్యం ఏంటి అంటే ఈ పప్పు బెల్లాలో, ఈ అటుకులు బెల్లము, ఇవి ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా పెడతాం కాబట్టి ఈ పేరు వచ్చింది. కాబట్టి రెండో రోజు ఏం పెడతారు? అటుకులు బెల్లం కలిపి అమ్మకు నైవేద్యం పెట్టి ఈ బెల్లాన్ని ఆడుకున్న తర్వాత అందరూ పంచుకొని అది ప్రసాదంగా తీసుకుంటారు. ఇది పద్ధతి. అయితే మరి రెండవ రోజు ఇంత అంగరంగ వైభవంగా చేస్తారంటే తెలంగాణకు అస్తిత్వమైన ఈ పండగ నిజానికి ముందు రోజులలో ఎప్పుడు కూడా ప్రతిరోజు 9 రోజులు ఆడిన దాఖలాలు అయితే ఒక 20 ఏళ్ల క్రితం వరకు అయితే లేవు. 20 ఏంటి, దాదాపు 15 సంవత్సరాల క్రితం కూడా ఇవేవీ లేవు. మరి ఏంటి ఇప్పుడు 9 రోజుల పండగ కదా, నవరాత్రులు చేసినట్టు 9 రోజులు చేస్తారంటారు కదా. 9 రోజులు అంటే 9 రోజులు ఎలా ఉండేదంటే మొదటి రోజు చిన్న బతుకమ్మ రోజు అందరూ వెళ్ళి ఆడినప్పుడు, చివరి రోజు పెద్ద బతుకమ్మ రోజు ఇంకా ఎక్కువ మందితో ఆడినటువంటి ఈ పండగ మధ్యలో ఉన్న కాలంలో మాత్రం అమ్మ పేర్చిస్తుంది, పిల్లలు తీసుకెళ్ళి ఆడుకొని అది కాసింత పప్పు బెల్లాలో అటుకులు బెల్లమో ఏదో ఒకటి నైవేద్యంగా పెట్టుకొని వచ్చేవాళ్ళు. మరి ఈ పిల్లలు ఆడుకుంటున్నప్పుడు ఒక పెద్ద ఆవిడ ఎవరైనా సరే అమ్మమ్మో నాయనమ్మో ఎవరో ఒకరు ఆ పిల్లల్ని తీసుకెళ్ళి ఆ పిల్లలతో పాట చెప్పించి, ఎందుకంటే వీళ్ళకు పాటలు కూడా రావు కదా పిల్లలకి, ఆడడం పాడడం నేర్పించే పద్ధతి అనమాట. వీళ్ళు ఉంటారు చక్కగా, వీళ్ళంతా ఆడుకొని వచ్చేవాళ్ళు అనమాట. అలా ప్రతిరోజు పండక్కి అందరూ పట్టు చీరలు కట్టుకొని అందరూ రోజు వెళ్ళి రోజు చేయడం అనేది అయితే ఉండేది కాదు. ఇప్పుడు ఇది కేవలం ఇప్పుడు కూడా నేను చెప్పేది ఏంటంటే దాదాపుగా కొన్ని చోట్ల పట్టణంలో ఇక్కడ కొన్ని ప్రభుత్వాల ఆధీనంలో ఆడుతున్నటువంటి ఆటే. కానీ నిజానికి 2 రోజులు మాత్రమే స్పష్టంగా ఆడతారు. మరి 9 రోజులు ఎందుకంటే 9 రోజులు అమ్మని గౌరమ్మని చేస్తారు, 2 పూల రెక్కలు వేస్తారు, పిల్లలు ఎవరో ఆడుకుని నీళ్ళల్లో నిమజ్జనం చేస్తారు. ఆ మధ్యలో ఉన్న ఈ రోజులలో తప్పనిసరిగా ఏదో ఒక నైవేద్యం పెడతారు. ఆ నైవేద్యం ప్రకారంగా రెండవ రోజు అటుకుల బతుకమ్మ అని చెప్పేటువంటి ఇప్పుడు చెప్తున్న ఈ పేరు ప్రకారంగా అటుకులు బెల్లం అనేటువంటిది అమ్మకి నైవేద్యం పెడతాం. మరి ఇంతకు మించి ఆట ఏం లేదంటే 9 రోజులు ఇదే ఆట. మరి 9 రోజులు ఆడుకునేటప్పుడు మరి 9 రోజులలో ఏం విశిష్టత మనం చెప్పుకోవాలంటే బతుకమ్మ అనేటువంటి ఈ భవ్యమైన దివ్యమైనటువంటి ఒక సంస్కృతి ఏదైతే ఉందో ఈ సంస్కృతికి ముందుకు వెళ్ళాలి అంటే బతుకమ్మ పేర్చే దగ్గర నుండి కూడా ప్రతి ఒక్కరికి తెలియాలి. అలా తెలిస్తేనే ఈ తరం ఇంకో తరానికి అందిస్తుంది. అంతే తప్ప మరి నేటి కాలంలో మనం చూస్తున్నటువంటి అసలు ఆటను పక్కకు పెట్టి ఏదో ఉత్తర భారతంలో దసరా నవరాత్రుల్లో చేసుకునే దాండియాలు బతుకమ్మలోకి వచ్చేసి ఇది ఆడితేనే బాగానే ఉంది కదా, ఇది కూడా ఏదో ఒకటి పోనీలే ఆడుతున్నారు కదా అంటే దాన్ని ప్రకృతిని వికృతిగా చేసినట్టు చప్పట్లు చరవడంలో మార్పులు వచ్చాయి. అంటే మనకెప్పుడు కూడా బతుకమ్మ ఆడుతున్నప్పుడు 3 చప్పట్లే వేయాలి. అంటే సత్వగుణం, రజోగుణం, తమోగుణానికి ప్రతీకలుగా, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తికి ప్రతీకలుగా మనం ఈ చప్పట్లను వేసేవాళ్ళం. అది భూమి ఆకాశానికి మధ్యన ఉన్నటువంటి ఆ తత్వానికి ప్రతీకగా మనం చప్పట్లు చరిచేవాళ్ళం. ఈ చప్పట్లు చరిచేటప్పుడు ఒక లయ ఉంటుంది, ఒక తూగు ఉంటుంది. అన్నిటికీ మించి చప్పట్లు ఎందుకు వేస్తున్నాము అంటే ఇది అమ్మకు మనం చేస్తున్నటువంటి భజన. ఈ భజన మనం తప్పనిసరిగా చప్పట్లు వేస్తూనే చేయాలి. అంతే తప్ప నా చెయ్యి ఇటు వెళ్తుంది, ఒకసారి ఇటు వెళ్తుంది, ఒకసారి ఇంకెటో వెళ్తుంది, నా కాళ్ళు ఏదో నృత్యాలు చేస్తున్నాయంటే మనం నృత్యాలు చేయటలేదు. ఇది తప్పనిసరి అయినటువంటి ఒక ఆట. ఇది అలనాటి నుండి కొన్ని తరాల నుండి వస్తున్నటువంటి ఆట. ఇలా ఆడేటప్పుడు దీని వెనకాతల బోలెడంత శాస్త్రీయత ఉంది. చూడండి, మనందరికీ చాలామంది చెప్తుంటారు, మీరు కాసేపు ఇట్లాగా అనారోగ్యంగా ఉన్నప్పుడు భజన చేస్తే మనకున్నటువంటి నాడీ వ్యవస్థ అంతా కూడా సఫలీకృతమై సరిగ్గా సక్రమంగా పనిచేస్తూ మనకున్నటువంటి అనారోగ్యాలు పోతాయి. మరి అలాంటప్పుడు గంటసేపు కనుక మనం చప్పట్లు చరుస్తూ ఆడే ఆటలో ఎంత ఉపయోగం ఉంది ఆలోచించవచ్చు. అంటే ఇది ఒక రకమైన భజన. ఇక రెండు మనం ఎవరైనా పెద్దవాళ్ళు అందరికీ పాటలు రాకపోవచ్చు, కానీ అప్పట్లో అయితే పిల్లల దగ్గర నుండి కూడా అందరికీ ఏదో ఒక పాట రావడానికి చిన్న చిన్న పిల్లలు కూడా పాడేవాళ్ళు. ఏ పాట రాకపోతే చిన్న పాట, జనుకు జనుకునింట్ల ఉయ్యాలో, సత్య జనుకునింట్ల ఉయ్యాలో, పుట్టింది ఆ సీత ఉయ్యాలో, పురుడాని కోరింది ఉయ్యాలో, ఇట్లాగా మనకి ఆ పాట గురించి చిన్న పిల్లలు పాడేవాళ్ళు. ఏంటి అంటే జనక మహారాజు కుమార్తె అయినటువంటి సీతమ్మ కూడా పుట్టిన తర్వాత పురుడు కోరింది. అంటే ఏ పిల్లలైనా పుట్టితే పురుడు చేస్తారు. తర్వాత ఇక్కడ ఆడపిల్ల కాబట్టి ఆమె మహారాజు కూతురైనప్పటికి కూడా ఆమె చిన్నప్పుడు బొమ్మరిల్లు కట్టి ఆడింది, బొమ్మలతో ఆడింది, తర్వాత చిన్న చిన్న చాటలతో చెరగడం నేర్చింది, పెద్ద పెద్ద చాటలతో జరిగింది, చిన్న చిన్న కోలలతో దంచడం నేర్చింది. అంటే ఒక ఆడపిల్ల అంటే మరి ఇప్పుడు మనం దంచడం లేదు కదా, అన్ని మిషన్సే ఉన్నాయి కదా, ఇప్పుడు ఎందుకు ఆ పాట అని అడగడం తప్పు. ఎందుకంటే మారుతున్నటువంటి కాలంతో పాటు మారినప్పటికీ ఆడపిల్ల అప్పుడు దంచినా ఇప్పుడు మిషన్లో వేసినా పని అనేది ఏదైతే ఉందో, ఒక గృహ నిర్వహణ ఏదైతే ఉందో దాన్ని తప్పనిసరిగా ఇంటి ఇల్లాలుగా రేపు పెళ్ళై పెద్దగా అయిన తర్వాత నువ్వు అమ్మగా కానీ ఇంటి ఇల్లాలుగా కానీ నీ పని నువ్వు చేసుకోవాలి. ఆ రోజు సీతమ్మ ఒక మహారాజు కూతురైనప్పటికీ, ఒక మహారాజు కోడలైనప్పటికీ, శ్రీరామచంద్రుడి ఇల్లాలైనప్పటికీ ఇన్ని పనులు నేర్చుకుంది అని చెప్పక పాట చెప్పినటువంటి విధానం అనమాట. పండగలో ఏముంది అంటే ఏదో డీజేలు పెడితే అక్కడెక్కడో ఉన్నటువంటి ఎవరో ఫేమస్ సింగర్ పాడేస్తే ఆ పాట విని వినకుండా దానిలో ఉన్న దరువుకి మనం ఒక చప్పట వేస్తున్నామా, రెండు చప్పట్లు వేస్తున్నామా, అసలు చప్పుడే లేకుండా పక్కన ఫోన్లో ఉన్నామా అన్నది పండగ కాదు. మరి అటుకుల బతుకమ్మ రోజు అనగానే మనం అటుకులైతే నైవేద్యంగా తీసుకువెళ్తున్నాం అన్నది కాదు. ఇక్కడ చప్పట్లు ఎందుకు వేయాలో తెలుసుకున్నాం. మరి ఆ చప్పట్లతో పాటు పాట కూడా పాడాలి మనం. పెద్దవాళ్ళు ఎవరైనా చెప్తే ఈ పాట పాడుతూ మనం పాడుతూ ఇక్కడ సమన్వయం చూడండి, పాటకి ఆటకి సమన్వయం ఉంది. ఈ కోఆర్డినేషన్ అనేది ఉంటే నీ బ్రెయిన్ అనేది చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. దానితో పాటు మనం తిరుగుతూ ఉన్నాం, ఆ కాలు మూమెంట్ కూడా ఉంటుంది. అలా తిరుగుతూ ఉన్నప్పుడు ఈ మూడింటి యొక్క కోఆర్డినేషన్ వల్ల నీ బ్రెయిన్ యొక్క శక్తి పెరుగుతుంది. ఒక ఇలా వంగుతూ లేస్తూ ఉన్నప్పుడు ఇక్కడ బోలెడంత ఆరోగ్యతత్వం ఉంది. ఏదైతే ఇన్ని రకాల ఆయుర్వేద తత్వాలు కలిగినటువంటి పూల పరంపర ఏదైతే ఉందో ఆ పరిమళ సుగంధం అంతా కూడా అరోమా అంటారు కదా, ఫ్లవర్ అరోమా అని ఈరోజు అరోమా ట్రీట్మెంట్స్ చేస్తున్నారు. ఈ ఆరోగ్యతత్వం అంతా ఈరోజు మీరు చేసేటువంటి గొప్ప గొప్ప చదువుల తర్వాత కాదు, ఆ రోజు జానపదులు అని చెప్పినటువంటి మా జ్ఞానపదులు ఎప్పుడో అందించారు. బోలెడంత జ్ఞానం ఉంది కాబట్టి ఇలా పూల ముందుకు వంగుతూ లేస్తూ ఉన్నప్పుడు మీ ఉచ్ఛ్వాస నిశ్వాసాల వల్ల, మీరు పీల్చేటువంటి గాలి వల్ల మీకు సంవత్సర కాలం ఎలాంటి అనారోగ్యం రాదు. వంగి లేవడం వల్ల నడుముకి ఇంకెప్పుడు కూడా రిపేర్ రాదు ఈ సంవత్సర కాలం అని చెప్పక చెప్పినటువంటి పండగ. అందుకని మనం పాట పాడుతూ ఆడుతూ భజన చేస్తూ వెళ్ళాం. ఇక్కడ అమ్మవారికి తెలియకుండా భజన చేశాం, పాట పాడాం, గలార్చన గలార్చన చక్కగా భజన గలార్చన చుట్టూ తిరుగుతూ చేశాం, ప్రదక్షిణ, ఈ మూడు కలిపి మూడింటిని కలబోసి అమ్మ పాదాల ముందు మనం ఆడుతూ ఉన్నటువంటి ఆట ఈ పండగ. కాబట్టి పండగ అనగానే ఏదో పండగ కదా, బాగా రకరకాలైన కొత్త చీరలు కట్టుకున్నాం, గాజులు వేసుకున్నాం, చక్కగా వెళ్ళాం, మనకు సరిపోయినటువంటి మ్యాచింగ్లు ఉన్నాయి, ఓ సెల్ ఫోన్ ఉంది. ఇక్కడికి వెళ్ళిన తర్వాత సెల్ ఫోన్లలో సెల్ఫీలు దిగడం, డీజేలో ఎక్కడో పాట వస్తుంటే ఇంకెవడో ఎక్కడో వింటూ కాదు, చక్కగా నీ మనసంతా కూడా తల్లి ఆ అమ్మ ప్రకృతి మీద పెట్టి పాడుతూ ఉంటే కొత్త కొత్త పాటలు వస్తాయి. కొత్త పాటలు ఏంటి అంటున్నారా? బతుకమ్మ పాటలోనే మీరు చూస్తే తెలుస్తుంది. ఆనాటి కాలంలో ఉన్న అనేక రకాలైనటువంటి పురాణాల్లో ఉన్న కథలు ఉన్నాయి, చరిత్రలో ఉన్న కథలను కూడా పాటలుగా కట్టారు. కాంటెంపరరీ అంటే ఆనాడు నడుస్తున్న కాలంలో జరిగినటువంటి అనేక విషయాలు పాటల్లో ఉన్నాయి. మీరు ప్రత్యేకించి ఈ వరంగల్ జిల్లాకు వరకు సంబంధించినప్పుడు మనకు తెలియకుండా లాల్ బహదూర్ శాస్త్రి రైల్వే మినిస్టర్గా ఉన్నప్పుడు ఒక రైల్వే యాక్సిడెంట్ అయింది. ఆ యాక్సిడెంట్లో ఆయన వదిలేశాడు. ఆ యాక్సిడెంట్ గురించి చాలా పెద్ద పాట, ఎంతోమంది కళ్ళనీళ్ళు ఇప్పటికీ తెప్పిస్తుంది. ఆ పాట ఇప్పటికీ పాడుతుంటారు. అలాగే భువనగిరికి చెందినటువంటి నక్క ఆండాలమ్మ కథ. ఎందుకంటే 15 ఆగస్టున ఆ తల్లి చక్కగా తయారై ఆ కిలా వరకు వెళ్ళి పెండ తేవడానికి వెళ్ళినప్పుడు దుర్మార్గులు, దుష్టుడు ఆ చిన్న పిల్ల చక్కగా నగలు వేసుకుంటే ఆ నగల్ని దోసుకొని తల్లిని పరాభవం చేసి పంపించినటువంటి తల్లి, ఆ అమ్మాయి చనిపోవడం అనేది కనిపిస్తుంది. ఇలాంటివి అంటే ఆ రోజులలో జరుగుతున్న కథాకథనాలు ఉండేవి, మనకు మార్గదర్శనం చేసేవి ఉండేవి, అమ్మవారి పేరు చెప్పి మీరు అత్తవారింటికి వెళ్తే ఎలా ఉండాలో చెప్పేవి ఉండేవి. ఇలాంటి అనేక రకాలైన విషయాలు పెద్దలు, వాళ్ళెవరు కూడా కవులు కారు, వాళ్ళెవరు కూడా రచయితలు కారు, అప్పటికప్పుడు అలవోకగా లయతో తూగుతో వచ్చేలాగా పాటలు కట్టి పాడినటువంటి వ్యవస్థ ఇక్కడ ఉండేదన్నమాట. అనేక విషయాలను మనం పిల్లలకి ఏవైతే అందించాలో ఈరోజు బోల్డ్ అన్ని మాధ్యమాల ద్వారా అందిస్తున్నటువంటివి ఆ రోజు ఒకే ఒక్క మాధ్యమం, అది గలార్చనలాగా పెద్దవాళ్ళు పాడుతూ ఉంటే పిల్లలందరూ కూడా ఆ పాటని చక్కగా నేర్చుకుని పాడేవాళ్ళు. పెద్ద పెద్ద పాటలు. ఒకరోజు దాదాపుగా ఒక బతుకమ్మ పండుగ అంటే 2 గంటల సేపు వంచిన నడుము ఎత్తకుండా చక్కగా చప్పట్లు తరుస్తూ చక్కగా పాడుతూ హాయిగా ఆనందంగా ఉత్సాహంగా అప్పుడు వాళ్ళ కాళ్ళకు ఉన్నటువంటి గజ్జెలు గల్లు గల్లు అంటుంటే చక్కటి ఆనందంతో తన్మయత్వంతో ఆడేవాళ్ళు. అలా మరి రెండో రోజు బతుకమ్మ పండుగ మనం చేసుకుంటున్నామంటే ఈ అటుకుల బతుకమ్మలో ఏమి విశేషత ఉంది అంటే పండగ అంటేనే విశిష్టత. ఈ పాటకు విశిష్టత ఉంది, ఈ పూలకు విశిష్టత ఉంది, ఈ బతుకమ్మను పేర్చే విధానంలో విశిష్టత ఉంది, ఈ తత్వంలో విశిష్టత ఉంది. ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో ఉండేటువంటి ఈ బతుకమ్మ పండగ అంటే ఈరోజైతే సమాజంలో ప్రపంచమంతా ఆడుతున్నారు. ఏ పండగైనా 10 మంది చేసుకుంటే సంతోషమే. లేదు అంటే తెలంగాణలో ఉన్నటువంటి వారు అనేక చోట్లలో వ్యాప్తి చెందారు కాబట్టి ఆడుతున్నారు అంటే సంతోషమే. ఇంకా కొంతమంది చాలా వరకు ఈ పండగ గురించి కూడా అందరూ మాట్లాడుతున్నారు, చాలా సంతోషం. కానీ నిజమైనటువంటి మూలాలు, విశిష్టత తెలిసి చెప్పండి, తెలుసుకుని చెప్పండి. అలాగే పిల్లలు కూడా ఆడే విధానంలో ఆటలో ఉన్నటువంటి తత్వాన్ని పూర్తిగా ఎరిగి అలాగే ఆడుకుందాం. ఈ సంస్కృతిని ఇంకా కొన్ని తరాల వరకు ముందుకు వెళ్ళాలి అంటే ఇక్కడ పరిసమాప్తి కాకుండా ఉండాలంటే రెండో రోజు కాదు, మూడో రోజు కాదు, ప్రతిరోజు అన్ని విషయాలు తెలుసుకుంటూ ఆడుకుందాం. రెండో రోజు కూడా చక్కగా ఆడుకోండి, ఆట విశిష్టతను తెలుసుకొని మరీ పాడుకోండి, ప్రాముఖ్యతను తెలుసుకోండి. నమస్తే.